హాయ్ అండి, I'm Anu Chowdary, Ayurveda and family coach. ఈరోజు psoriasis, ఈ psoriasis అనే ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ గురించి మనం మాట్లాడుకుందాం. సో ఈ సోరియాసిస్ని వాతరక్తం అని కూడా అంటారు అండ్ గజ చర్మకుష్ఠం అని కూడా అంటారు. అండ్ ఈ సోరియాసిస్ని వాతరక్తం అని కూడా అంటారు అని మీకు చెప్పాను కదా. అంటే దీనిలోనే మనకి చాలా మీనింగ్ ఉంది. అంటే మన రక్తంలో వాతం చేరింది అని అర్థం. సో అలాంటప్పుడు మన బాడీలో లైక్ మన బ్లడ్లో ఉన్న ఈ వాతాన్ని మనం తీసేసుకోవాలి ఒకటి. అండ్ కొంతమందికి ఇది వంశపారంపర్యంగా కూడా వచ్చే ఛాన్స్ ఉంది. చాలామంది రాదు అంటారు, బట్ కొంతమందికి వచ్చే ఛాన్స్ అనేది ఉండింది. ఎందుకంటే నేను నా దగ్గరకు వచ్చే కేసెస్లో 3-4 జనరేషన్స్లో ఇది ఉన్నట్లుగా చూసాము కొంతమందికి. సో వీళ్ళకి కూడా వచ్చింది అని చెప్పి మాకు కన్ఫామ్ అనేది అయ్యింది. సో అయితే ఈ ఫస్ట్ మనం ఈ psoriasis ఉన్న వాళ్ళు చేయాల్సిన పని ఏంటి అని అంటే ఇమ్యూనిటీని డెవలప్ చేసుకోవాలి వీళ్ళు. అండ్ అదే కాకుండా కొంత పథ్యం అనేది ఉండాలి. సో అయితే ఈ psoriasis ఉన్న వాళ్ళ ఇష్యూస్ మనం మాట్లాడుకుంటే కొంతమందికి స్కిన్ పైన ర్యాషెస్లా వస్తూ ఉంటాయి. అండ్ కొంతమందికి స్కాల్ప్ పైన, స్కాల్ప్ అంటే తలలో ఉంటుంది, కొంతమందికి పొట్టు పొట్టుగా డాండ్రఫ్ రాలినట్టుగా రాలిపోతూ ఉంటుంది. సో దీన్ని స్కాల్ప్ psoriasis అని అంటారు. కొంతమందికి ఓన్లీ హ్యాండ్స్ పైనే పింపుల్స్లా ఉంటాయి. అండ్ కొంతమందికి లైక్ అర్ధ రూపాయి బిల్ అంత మచ్చల్లాగా రింగ్ వామ్ టైప్లో రెడిష్గా ఉంటూ ఉంటుంది కొంతమందికి. అండ్ కొంతమందికి ఓన్లీ అరచేతులు అరికాళ్ళ పైన లైక్ మొత్తం బ్లాక్గా అయిపోయి క్రాక్స్ అనేవి ఏర్పడి లైక్ ఆ క్రాక్స్లో నుంచి వాళ్ళకి ఇచ్చింగ్ అనిపించినప్పుడు కొంచెం గోకినా కూడా క్రాక్స్ నుంచి బ్లీడింగ్ అనేది అవుతూ ఉంటుంది. సో ఇలా ఒక్కొక్కళ్ళకి ఒక్కో విధంగా ఈ psoriasis అనేది ఉంది. అండ్ వీళ్ళు మెంటల్లీ ఫిజికల్లీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. లైక్ వీళ్ళు బయటికి ఏదన్నా వెళ్ళాలన్నా కూడా సోషల్ కమ్యూనికేషన్, సోషల్ డిస్టర్బెన్సెస్ అవి చాలా ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. అండ్ వీటితో పాటు వీళ్ళు ఏ ఫుడ్ తినాలన్నా కూడా భయంగా ఉంటారు. లైక్ ఏ ఫుడ్ తినాలో అని తెలియక ఇబ్బంది పడేవాళ్ళు రకరకాల ఇంటర్వ్యూస్ చూసి చాలా బాధపడి తగ్గక మెంటల్గా వాళ్ళు స్ట్రెస్కి గురయ్యి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. సో దీనికి ఫస్ట్ ఎవరైనా ఈ వీడియోస్ చూసేవాళ్ళు నేను చెప్పేది ఏంటి అంటే ఈ ఫుడ్తో మీరు కొంత కంట్రోల్ చేసుకోవచ్చు. పర్మనెంట్ క్యూర్ అని నేను చెప్పను, బట్ హెవీగా ఉన్నవాళ్ళు కొంచెం మీ పరిస్థితి బాగలేని వాళ్ళు ఈ టిప్స్ పాటిస్తే చాలు. చాలామంది ఈ టిప్స్ పాటించి కొంత కంట్రోల్ చేసుకున్నారు. సో అయితే ఆ టిప్స్ ఏంటి అని అంటే ఫస్ట్ తినకూడనివి చెప్తాను. వంకాయ, గోంగూర అండ్ శనగపిండి, శనగ నూనెలు అండ్ శనగపిండితో చేసే ఐటమ్స్ ఉన్నాయి లైక్ స్నాక్స్ అని. ఇవేవి శనగకు సంబంధించినవేవి వాడకూడదు. అండ్ వీళ్ళు వంటలు చేసుకోవడానికి ఆలివ్ ఆయిల్ వాడండి. So olive oil is the best oil for cooking. And ఇంకొకటి వచ్చేసి ఎక్కువగా హెవీగా పెయిన్స్ ఉంటాయి psoriasis ఉండి ఉన్న వాళ్ళలో కొంతమందికి పెయిన్స్ హెవీగా ఉంటాయి, ఇచ్చింగ్ బాగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు పెసరపప్పు అండ్ దుంపకూరలు ఇవి కూడా తినకూడదు.
సో అండ్ నాన్ వెజ్ తినొచ్చా లేదా అని చెప్పి కొంతమంది అడిగారు. psoriasis ఉన్నవాళ్ళు నాన్ వెజ్లో చికెన్, ఫిష్, మష్రూమ్స్ ఇవేమీ తినకూడదు. ఇవి కాకుండా లైక్ మటన్ తినండి. సో మరి ఇవన్నీ తినకుండా మటన్ ఎందుకు తినమంటున్నారు అని చెప్పి నన్ను అడుగుతారేమో. సో మటన్లో మనకి విటమిన్ B12 ఎక్కువగా ఉంటుంది. సో విటమిన్ B12 అనేది మనకి బాడీలో ఇమ్యూన్ సెల్స్ని బాగా ఇంక్రీజ్ చేస్తాయి. సో విటమిన్ B12 కావాలి అని అంటే మటన్ అనేది తినాలి. సో మటన్ తింటే psoriasis ఏమీ ఇంక్రీజ్ అవ్వదు, ఎందుకంటే ఇమ్యూనిటీ లోపం ఉంటేనే psoriasis అనేది వస్తుందని మీకు చెప్పాను కదా. సో అలాంటప్పుడు మటన్ తీసుకోండి, నో ప్రాబ్లం. అది కూడా కేజీలు కేజీలు తినమని నేను చెప్పను. లైక్ పర్ డే వచ్చేసి 250 గ్రామ్స్ తిన్నా కూడా మటన్ psoriasis ఏమి ఇంక్రీజ్ అవ్వదు, కంట్రోల్ అవుతుంది, ఇమ్యూనిటీని ఇస్తుంది. సో విటమిన్ B12 కోసం మటన్ తినండి. psoriasis ఉన్న వాళ్ళు మటన్ తింటే ఏమీ అవ్వదు, ఇంకా మంచిది హెల్త్కి. ఇది ఒకటి. అండ్ ఆకుకూరలు వచ్చేసి గోంగూర అండ్ పాలకూర కూడా కొంచెం తక్కువ తినడం మంచిది. ఇంకా మిగిలిన అన్ని కూరలు తినేసేయండి. ఇది ఒకటి. మరి సిట్రస్ ఫ్రూట్స్ తినొచ్చా అని చెప్పి లాస్ట్ ఒక వీడియోలో నన్ను కామెంట్ పెట్టారు. సిట్రస్ ఫ్రూట్స్ అంటే లైక్ సిట్రస్ ఫ్రూట్స్ తినాలి, ఎందుకంటే మనకి విటమిన్ సి కావాలి అండ్ మనకి డైజెషన్ కూడా కరెక్ట్గా ఉండాలి అంటే సిట్రస్ ఫ్రూట్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. డైలీ ఒక లెమన్ తీసుకోండి చాలు. డైలీ ఒక లెమన్, ఎందుకంటే విటమిన్ సి కోసం అండ్ మన డైజెషన్ కోసం. ఎందుకంటే పులుపు కరెక్ట్గా ఉంటేనే మన బాడీలో డైజెషన్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇది ఒకటి. అండ్ టమోటా కూడా కొంచెం స్కిప్ చేస్తే మంచిది, హెవీగా తినకుండా ఒక పద్ధతిగా తినండి చాలు. సో ఈ రకమైన ఫుడ్ తిని నేను చెప్పినవి మానేస్తే చాలు. అండ్ కొంతమంది ఈ డ్రై ఫిష్ తినవచ్చా అని కూడా అడిగారు లాస్ట్ ఒక వీడియోలో. డ్రై ఫిష్ కూడా తినకూడదు. డ్రై ఫిష్ తిన్నారు వెంటనే తిన్నారు అని అంటే వెంటనే మీకు రియాక్షన్ చూపిస్తుంది స్కిన్. సో డ్రై ఫిష్ కూడా అసలు తినకూడదు. కొన్ని రోజులు ఈ సీ ఫుడ్ అనేది స్టాప్ చేస్తే ఇంకా మంచిది. సో psoriasis ఉన్న వాళ్ళు ఈ విధంగా ట్రై చేసి చూడండి నేను చెప్పే ఫుడ్. అండ్ న్యాచురల్లీ ఒక ఆయిల్ చెప్తాను, ఇది బయట మీకు హెర్బల్ షాప్స్లో దొరుకుతుంది, ఆయుర్వేద షాప్స్లో కూడా. ఆయిల్ ఏంటి అని అంటే like neem oil. Neem oil అంటే వేప నూనె ఐడియా ఉంది కదండి. సో ఈ వేప నూనె అండ్ ఈ వేప నూనెతో పాటు చార్మోగ్రా ఆయిల్ అని ఉంటుంది. సో ఈ చార్మోగ్రా ఆయిల్ ఒక్కొక్కటి వచ్చేసి 50-50 గ్రామ్స్ తీసేసుకోండి. సో 100 గ్రామ్స్ అవుతుంది. అండ్ ఈ 100 గ్రామ్స్ ఆయిల్లో ఒక 5 లేదా 6 కర్పూరం ఉంటుంది కదా, సో పచ్చ కర్పూరాన్ని తీసేసుకొని చక్కగా దాన్ని మెత్తగా నూరి ఈ ఆయిల్లో కలిపేసేసుకొని ఆయిల్ని ఎక్కడైతే స్కిన్ పైన మచ్చలు పుండ్లు పడి ఉంటాయో సో అక్కడ అప్లై చేసుకున్నట్లయితే ఈ psoriasis నుంచి కొంత రిలీఫ్ అనేది వస్తుంది. ఫుడ్ ద్వారా కొంత లోపల నుంచి మన ఇమ్యూనిటీని మనం డెవలప్ చేసుకోవచ్చు. బయట పైపోతగా ఈ ఆయిల్ వాడుకోండి. సో దీనికి కొంత కంట్రోల్ అయ్యే ఛాన్స్ అయితే ఉండింది.